మీ మీద నమ్మకం పెట్టుకున్నారు. మా కుటుంబం పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉంది. మా పెదనాన్న నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్, మా నాన్నగారు సమితి ప్రెసిడెంట్. అప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం, ఎవ్వరు కూడా అంత పెద్ద మాట్లా మాట మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. నేను మీకు మంచి చేశాను అని అనుకుంటేనే నాకు ఓటు వెయ్యండి అని చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ కుటుంబం మా ప్రభుత్వం ద్వారా లబ్ధి పొంది ఉంటేనే మరలా నాకు ఓటేసి ముఖ్యమంత్రిని చేయమని చెప్పి చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలామంది రాజకీయ నాయకులను చూసాం, ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. న్యాయం మాట్లాడినాడు. పేద ప్రజలకు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చాడు. ప్రతి కుటుంబం లబ్ధి పొంది ఉంది. అన్ని పార్టీల వారు కూడా లబ్ధి పొందారు. ఈ మధ్యనే నిమ్మగడ్డ రమేష్ అనే చెంచా చేత కోర్టులో వేయించి పెన్షన్స్ వాలంటీర్స్ చేత పంపిణీ చేయకుండా ఆపించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. పోయిన నెల ఒకటవ తేదీ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, వాలంటీర్స్ పెన్షన్లు పంచకూడదు అని. ముసలి వాళ్ళు, అవ్వాతాతలు, వికలాంగులు, వితంతువులు ఆఫీసుల చుట్టూ తిరగలేక ఈ ఎండల్లో దాదాపు రాష్ట్రంలో ముప్పై మూడు మంది చనిపోయినారు. దీనికి కారణం చంద్రబాబు నాయుడు. ఈ నెల ఒకటవ తేదీ ఎంతమందికి పెన్షన్లు వచ్చినాయో తెలియదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సామాన్య ప్రజల శత్రువు ఈరోజు చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలోని సంక్షేమ పథకాల ద్వారా లబ్ధిదారుల జీవనోపాధిని నేరుగా నాశనం చేసేలా చంద్రబాబు ఎత్తుగడలు వేస్తున్నాడు. వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, మహిళలకు వైఎస్ఆర్ ఆసరా, యువతకు జగనన్న విద్యా దీవెన, కరువు తుఫానులతో అతలాకుతలమైన రైతులకు కీలకమైన ఇన్పుట్ సబ్సిడీలలో సహా ఐదు పథకాల్లో దాదాపు పదివేల కోట్ల నిధులు విడుదల ఆగిపోయింది చంద్రబాబు వల్ల. ఎలక్షన్ కమిషన్కి లెటర్ పెట్టాడు, ఈ పథకాలన్నిటికీ కూడా డబ్బులు ఇవ్వద్దు, ఆపండి అని అంటే పేద ప్రజలకు ఈరోజు దాదాపు పదివేల కోట్ల నిధులు విడుదల కాకుండా ఆగిపోయినాయి చంద్రబాబు కారణంగా. దుర్మార్గుడు అతను, ప్రజలు బాగుంటే చూడలేడు. ఇదే విధంగా తెలంగాణలో ఎలక్షన్స్ జరుగుతూ ఉంటే అక్కడ మాత్రం ఎలక్షన్ కమిషన్ ఆ రోజు అనుమతి ఇచ్చింది తెలంగాణ ఎలక్షన్స్లో. ఇక్కడ మాత్రం ఈరోజు భారతీయ జనతా పార్టీతో కలిసి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఎలక్షన్ కమిషన్ కూడా మనం అనుమానించాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఎంత దుర్మార్గుడు అంటే పేద ప్రజలకు అందాల్సినటువంటి చేయూత ఇటువంటివన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి లెటర్ పెట్టి ఆపాడు అని అంటే అతని మనసేందో ఒక్కసారి ఆలోచించుకోండి. జరగరాని పొరపాటు ఏదైనా జరిగి అతను కానీ మరలా ఆ కుర్చీలో కూర్చుంటే సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తాడు, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసేస్తాడు. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అండగా ఉండి అనేక సంక్షేమ పథకాలు చేపట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కుట్రలు, కుతంత్రాలు, అవినీతికి చిరునామా చంద్రబాబు నాయుడు. ఆయన ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు పెట్టారు. ఇల్లు కావాలంటే లంచం, ఇళ్ల స్థలం కావాలంటే లంచం, పెన్షన్ కావాలంటే లంచం, లోను కావాలంటే లంచం. లంచం లేనిదే జన్మభూమి కమిటీలు పనిచేయలేదు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. గ్రామ స్థాయి నుండి పరిపాలన పెట్టి, వాలంటీర్స్ వ్యవస్థను పెట్టి, సచివాలయ వ్యవస్థను పెట్టి నేరుగా ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. విజయవాడ నుండి బటన్ నొక్కి అవినీతికి ఆస్కారం లేకుండా నేరుగా సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు.